ఈ సుదర్శన చక్రాన్ని నిజానికి నా ప్రాణములతో సమానమైనటువంటి అర్జునుడు ఎప్పుడూ అడగలేదు. పాశుపతాస్త్రాన్ని పొందాడు తప్ప, కపిధ్వజాన్ని పొందాడు, శ్వేతాశ్వాల్ని పొందాడు తప్ప, శంకరుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రం పొందాడు తప్ప నన్ను సుదర్శన చక్రం ఇమ్మని ఎన్నడూ అడగలేదు. అలాగే బలరాముడు కాని, ప్రద్యుమ్నుడు కాని, సాంబుడు కాని పెద్దలైన వారు ఎవ్వరూ మాలోని వారు అడగలేదు. నువ్వు ప్రాణ సమానుడైనటువంటి అర్జునుడు అడిగితే నిజానికి నేను ఏదైనా ఇస్తాను, కానీ అర్జునుడు ఈ చక్రం గురించి ఎప్పుడూ అడగలేదు, నన్ను ఇమ్మని కోరుకోలేదు. కానీ నువ్వు మాత్రం ఈ సుదర్శన చక్రం అడిగావు, ఇస్తే ఏం చేస్తావు సుదర్శన చక్రంతో అని అడిగాను ధర్మరాజా అశ్వత్థామని అంటూ కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. అంటే అశ్వత్థామ శ్రీకృష్ణ పరమాత్మకి చెప్పాడు, నేను కృష్ణ ఎందుకు ఈ సుదర్శన చక్రం కోరుకున్నానో తెలుసా? ఈ సుదర్శన చక్రాన్ని నువ్వు నాకు ఇస్తే అప్పుడు నాకు ఇది పట్టుకుని నీతో యుద్ధం చెయ్యాలనుంది. ఒకవేళ నువ్వు యుద్ధానికి అంగీకరించకపోతే నేను నీ పాదసేవ చేసి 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 నువ్వు ప్రీతి పొందిన తర్వాత నీకేం కావాలని అడిగితే నీతో యుద్ధం చెయ్యాలనుందని చెప్పి ఈ సుదర్శన చక్రంతో నిన్ను ఓడించేసి శ్రీకృష్ణ పరమాత్మని కూడా గెలిచినటువంటి వాడు అశ్వత్థామ అనేటటువంటి కీర్తిని భూమి మీద శాశ్వతంగా పొందాలనుంది.